Praise the Lord. ఈరోజు వాక్య భాగం యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయము 6వ వచనం. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము. వారికి ఇచ్చెదనని నేను వారి పితరులతో ప్రమాణం చేసిన ఈ దేశమును నిశ్చయముగా నీవు ఈ ప్రజల స్వాధీనము చేసెదవు. ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఈ యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం కనుక మనం చదువుతూ వస్తే, యెహోషువ గారు ఏ పరిస్థితుల మధ్య ఉన్నప్పుడు ప్రభువు యెహోషువ గారితో మాట్లాడుతున్నారు అనేది మనకు అర్థమవుతూ వచ్చింది. పదే పదే దేవుడు యెహోషువ గారితో మాట్లాడుతూ ధైర్యంగా ఉండు, నిబ్బరం కలుగుండు, బహుధైర్యంగా ఉండు, దిగులు పడొద్దు, జడియొద్దు, నేను మోషేకు తోడై ఉన్నట్లు నీకు కూడా తోడై ఉంటాను, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నువ్వు ధైర్యంగా ఉండు అని దేవుడు యెహోషువ గారిని, నూను కుమారుడైన యెహోషువ గారిని ధైర్యపరచడం మనం చూస్తున్నాం. ఈ వచనాన్ని చదువుతున్నప్పుడు మనం గ్రహించుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుడు చాలా స్పెసిఫిక్గా మరి యెహోషువ గారికి క్లారిటీ ఇస్తా ఉన్నాడు. యెహోషువ చనిపోయింది మోషే, కానీ మోషే దేవుడు కాదు. మోషే దేవుడు ఇంకా బ్రతికే ఉన్నాడు, మోషే మాత్రమే చనిపోయాడు. వాక్యం వింటున్న ప్రియమైన వార్లరా, ఆయన స్పెసిఫిక్గా క్లారిటీ ఇస్తా ఉన్నారు. ఈరోజు ఈ వాక్యం వింటూ నా లైఫ్లో పలానా వ్యక్తి కనుకుంటే నా జీవితం ఇలా ఉండేది కాదు. ఆ వ్యక్తి చనిపోవడం వలనో, ఆ వ్యక్తి నన్ను వదిలిపెట్టడం వలనో, the loss of that specific person అనేది నా జీవితంలో మొత్తం అప్స్ అండ్ డౌన్ అయిపోయింది, మొత్తం తలక్రిందులు అయిపోయింది, నా జీవితం అంతా పాడైపోయింది, నా జీవితం జీరో దగ్గర ఆగిపోయిందని నీ జీవితంలో లేని వ్యక్తుల గురించో, నువ్వు ఆల్రెడీ కోల్పోయిన వ్యక్తుల గురించో చాలా బాధపడుతూ, దిగులు పడుతూ, కలవరంతో ఈరోజు ఈ వాక్యం వింటే గనక ప్రభు మీతో మాట్లాడుతున్నారు. ఆయన యెహోషువ గారికి ఒక క్లారిటీ ఇస్తా ఉన్నాడు. అయ్యా, నేను మాత్రం నిన్ను విడువను, నిన్ను ఎడబాయను. నిన్ను వదిలిపెట్టింది మోషే గాని మోషే ఆరాధించే దేవుడు కాదు. చనిపోయింది మోషే గాని మోషే దేవుడు కాదు. మోషే అంత గొప్పగా వాడబడ్డానికి కారణం ఏంటి? మోషే నడిచినప్పుడు ఎర్ర సముద్రం పాయలుగా చీలడానికి, మోషే గారి ద్వారా బండ చీల్చబడి బండలో నుంచి ప్రవాహం వలె నీరు బయటికి రావడానికి, ఇస్రాయేలీలు పూరేళ్ల చేత మన్నా చేత పోషించబడ్డానికి, మోషే గారి ద్వారా అనేకమైన ఆశ్చర్యకార్యములు జరగడానికి కారణం ఏంటి అంటే, నేను మోషేకు తోడై ఉన్నాను.
నేను ఇప్పుడు అదే దేవుణ్ణి చెప్తున్నాను, నేను మోషేకి ఎలా తోడై ఉన్నానో నీకు కూడా అలాగే తోడుగా ఉంటా. మోషేని ఎలా నడిపించానో నిన్ను కూడా అలాగే నడిపిస్తా. ఈ ప్రజలకి నేను స్వాస్యంగా ఇస్తానన్న ఆ కనానుకి నువ్వు వీరిని కూడా నడిపిస్తావు. ముందు వరకు నాయకుడిగా మోషే గారు ఉన్నారు, ఇప్పుడు ఆయన చనిపోయాడు. మరి ఎట్లాగా ఎవరు తీసుకుని వెళ్తారు? ఇన్ని లక్షల మందిని ఎలా నడిపించాలని చాలా దిగులతో కలవరంతో ఉన్న యెహోషువ గారితో దేవుడు స్పెసిఫిక్గా చెప్తూ ఆయన మాట్లాడతాడు. యెహోషువ 3వ అధ్యాయం 7వ వచనంలో చెప్తూ, నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను, నేడు వారి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను. ఈరోజు భయంతో, కలవరంతో, దిగులుతో వాళ్ళు లేరు, వీళ్ళు లేరు, నా పక్షాన్ని నిలబడ్డానికి లేరు, నా తరపున మాట్లాడడానికి లేరు అని కృంగిపోతూ ఉంటే గనక ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతూ, వాళ్ళు ఎవరు లేకపోయినా వాళ్ళకి తోడుగా ఉన్న దేవుణ్ణి నేనున్నాను, నేనైతే నిన్ను వదిలిపెట్టలేదు, నేను నీకు తోడుగా ఉండి నువ్వు నడుచు మార్గం అంతట్లో కూడా నేను నిన్ను నడిపిస్తాను. అంత మాత్రమే కాదు, ప్రభా నాకు ఈ ఏరియాలో అవమానం ఉంది, ఈ ఏరియాలో నింద ఉంది, నా పక్షాన నువ్వు నిలబడాలి అని నువ్వు కనుక దేవుని చేతికి అప్పగించుకుంటే ఆయన ఈరోజు మనతో చాలా స్పెసిఫిక్గా మాట్లాడుతూ, నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను, ఈ ప్రజలు నేను మోషేకు తోడే ఉన్నట్లు నీకు కూడా నేను తోడే ఉన్నానని వీరు గ్రహించేలాగా ఈరోజు నేను నిన్ను గొప్ప చేయ మొదలు పెడతాను. ఇక్కడి నుంచి I will honour you, నేను నిన్ను హెచ్చించడం మొదలు పెడతాను అని దేవుడు మాట్లాడుతూ, మోషే గారి ద్వారా ఎర్ర సముద్రం ఎట్లయితే పాయలుగా చీలిందో, యెహోషువ గారి నాయకత్వంలో యోర్దాను దిగువ నుంచి ఎగువకు ప్రవహించడం ప్రజల కన్నుల ఎదుట దేవుని దాన్ని చేయడం మనం చూస్తాం. కేవలం 7 మార్లు ఎలాంటి సుత్తె గాని ఈట గాని ఏ ఆయుధము లేకుండా 7 మార్లు వారు ఆ 7 రోజులు యెరికో కోటగోడలు చుట్టూ తిరిగినప్పుడు అది కోటగోడలు కూలిపోవడం, దేవుడు చాలా గొప్ప విజయాన్ని ఇవ్వడం మనం చూస్తున్నాం. సో మీతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. వాక్యం వింటున్న ప్రియులారా, దేవుడు మనకు కూడా తోడుగా ఉంటాడు, మనల్ని కూడా గొప్ప చేయ మొదలు పెడతాడు. అందుకని వాక్యం చెప్తుంది, వారు అవమానం పొందిన చోట నెలను నేను వారికి ఖ్యాతిని మంచి పేరును తెప్పింతును ఆయన మాట్లాడుతూ వచ్చాడు. సో దిగులు పడొద్దు. మనుషులు ఏదో ఒక టైంలో మనల్ని విడిచిపెట్టేస్తారు, కానీ ప్రభు మాత్రం మన చేయి విడిచిపెట్టడు. ముదిమి వచ్చే వరకు నిన్నెత్తుకుంటాను, నిన్ను విడువను, నిన్ను ఎడబాయనని ఆయన మాట్లాడుతున్న మాటను బట్టి ధైర్యం తెచ్చుకొని, కోల్పోయిన వ్యక్తులను బట్టి కాక ప్రభువుని బట్టి ధైర్యం తెచ్చుకుని ముందుకు కొనసాగుదాం. దేవుడు అలాంటి ఉన్నతమైన భాగ్యాన్ని మనందరికీ దయచేయను గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, ఈరోజు వాక్య భాగం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. వాక్యం వింటున్న మా ప్రియులైన వారిని అందరినీ దీవించి ఆశీర్వదించమని వేడుకుంటూ యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, amen. God bless you and have a blessed day.